చాలామంది అండి, డాక్టర్ గారు మాకు జ్వరం వచ్చిందండి, జ్వరం జస్ట్ వన్ డేలో తగ్గిపోయింది, కానీ దాని తర్వాత నీరసం పట్టుకుంది, నీరసం తగ్గట్లేదని అడుగుతున్నారండి. దీనికి ఏం చేయాలని అడుగుతున్నారండి. అయితే ఈ జ్వరం తర్వాత ఈ నీరసం ఎందుకు వస్తుందంటేనండి, మీకు కనుక ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్ వస్తారండి, మీ బాడీ లోపల ఆ వైరస్ని ఫైట్ చేస్తానికండి మీ మెటబాలిక్ రేట్ పెరిగిపోద్దండి, మీకు చెమటలు ఎక్కువ పడతాయి, మీరు డిహైడ్రేట్ అయిపోతారు, కొంచెం ఆకలి తగ్గిపోద్దండి. సో ఈ సరిగ్గా తినపోతాం వల్లండి మీకు ఎసెన్షియల్ న్యూట్రియన్స్ తగ్గిపోతాయండి. రెండోది, చెమటలు పడటం వల్ల మీరు ఎక్కువ డిహైడ్రేట్ అయిపోతారండి. మూడోది, మీ ఇంకా తీవ్రమైన ఇన్ఫెక్షన్ వస్తారండి, మజిల్స్ కూడా బ్రేక్ డౌన్ అయిపోయింది, ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తాయండి. సో దీనివల్ల ఏంటంటే మీకు బాగా నీరసం వచ్చేస్తుంది. అందుకే చాలా మంది బాగా వెయిట్ తగ్గిపోతారండి ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చిన తర్వాత. అయితే మీరు బాగా హైడ్రేట్ అవ్వాలండి, కొబ్బరి నీళ్ళు తాగండి. ఈ కొబ్బరి నీళ్ళలో ఎలక్ట్రోలైట్స్, పొటాషియము, మెగ్నీషియము ఉండటం వల్ల మీకు హైడ్రేషన్ పెంచండి, ఎనర్జీ లెవెల్స్ కూడా బాగా ఇంక్రీజ్ చేస్తుంది. మీరు న్యూట్రియంట్స్ ఎక్కువ ఫుడ్ తినాలండి. బోన్ బ్రాత్, ఈ బోన్ బ్రాత్లో న్యూట్రియంట్స్, ఎమినో యాసిడ్స్, కొల్లాజిన్ ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మీ ఇమ్యూన్ సిస్టమ్ రికవరీ, స్ట్రెంత్ కూడా బాగా పెరుగుతుంది. వెజిటేబుల్ సూప్స్, చికెన్ సూప్స్ తాగండి, దానివల్ల న్యూట్రియంట్స్, ఆకలి కూడా పెరుగుతుంది. మీరు ఎనర్జీ బూస్టింగ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలండి. అరటిపళ్ళు ఎక్కువ తినండి. అరటిపళ్ళు కార్బోహైడ్రేట్స్, పొటాషియం, న్యాచురల్ షుగర్స్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీకు క్విక్ ఎనర్జీ వస్తుంది, మజిల్ క్రాంప్స్ కూడా తగ్గుతుందండి. బాదం పప్పు, వాల్నట్స్ ఎక్కువ తినండి. ఈ నట్స్లో హెల్తీ ఫ్యాట్స్, ప్రోటీను, ఫైబరు ఉండటం వల్ల మీకు రోజంతా బాగా ఎనర్జీగా ఉంటుందండి. మీరు నిమ్మకాయ నీళ్ళు తేనేసుకుని తాగండి, దానివల్ల మీ మెటబాలిజం బాగా బూస్ట్ అవుతుందండి. మీరు ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తినాలి. గుడ్లు ఎక్కువ తినండి. గుడ్లో ప్రోటీన్స్, ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీ టిష్యూ రిపేరు, స్ట్రెంత్ చాలా అవసరం అండి. ఆకుకూరలు ఎక్కువ తినండి, దాంట్లో ఐరన్, ఫోలేట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు రక్తం పెరిగి నీరసం బాగా తగ్గుతుందండి. ఇంకా పప్పులు, బీన్స్ తినండి, దాని నిండా మీకు ప్రోటీన్, ఐరన్ ఎక్కువ ఉంటుందండి. మీకు నీరసం తగ్గడానికి మంచి హెర్బల్ టీ చెప్తానండి. మీరు ఒక గిన్నెలో 2 గ్లాసులు నీళ్ళు వేసుకుని దాంట్లో 1 టీ స్పూన్ అల్లం, 1 టీ స్పూన్ పసుపు, 2 వెల్లుల్లి రెబ్బలు వేసి దాన్ని 15 మినిట్స్ బాయిల్ చేసి చల్లారిపోయిన తర్వాత 1 టీ స్పూన్ తేనె వేసుకుని తాగండి. ఇలా చేస్తే చాలా స్పీడ్గా రికవర్ అయిపోతారండి. ఎందుకంటే దీంట్లో ఉన్న అల్లం, పసుపు అండి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయండి. మీ బాడీలో ఉన్న ఆన్ గోయింగ్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఇస్తుందండి. దీంట్లో ఉన్న వెల్లుల్లి కండి మీకు anti microbial, immune supporting properties ఉంటాయండి. ఇంకా పెరుగు తినండి. పెరుగు తింటే మీ పొట్ట ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుందండి, డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. రోజుకి అట్లీస్ట్ 7 to 8 గంటలు క్వాలిటీ స్లీప్ ఉండాలండి. మీరు బాగా నిద్రపోతే బాడీ రిపేర్ ప్రాసెస్ బాగా జరుగుతుందండి, ఇమ్యూన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, మరియు మీ నీరసం తగ్గిపోతుంది. మీరు డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైనా ఇన్ఫెక్షన్గా జ్వరం వచ్చిన తర్వాత ఒక 15 డేస్ వాకింగ్ చేయకూడదండి. సో మీరు రికవర్ అయిన తర్వాత మీ బాడీ సహకరించాక మీరు వాకింగ్ స్టార్ట్ చేయండి, యోగా చేయొచ్చు. ఇవన్నీ చేసినా కూడా మీ నీరసం తగ్గకపోతే దయచేసి మీ డాక్టర్ గారిని కలవండి. ఎందుకంటే ఫీవర్ వచ్చిన తర్వాత కొంతమందికి చాలా మార్పులు జరుగుతుంది బాడీలో. కొంతమందికి వైట్ సెల్స్ పడిపోతాం, ప్లేట్లెట్స్ పడిపోతాం, కొంతమంది లివర్ డ్యామేజ్ జరుగుతాం, kidney damage, lungs, heart damage జరుగుతుంది, కొంతమందికి అవయవాలు డ్యామేజ్ జరుగుతుందండి. మరింత సమాచారం కోసం కింద